తెలంగాణ ప్రాంతంలో ఇందూరు జిల్లాలో గోదావరి, మంజీరా, హరిద్ర నదుల సంగమ స్థానం కందకుర్తి గ్రామం. నైజాం పాలనలో ఎదుర్కొంటున్న కష్టాల నుండి బయటపడటానికి ఆ గ్రామం నుండి శతాబ్దాలకు పూర్వం వేద అధ్యయనం, శాస్త్ర అధ్యయనం వృత్తిగా కలిగిన నరహరి శాస్త్రి కుటుంబం నాగపూర్కి వెళ్ళిపోయింది. ఆ వంశంలోని బలిరాం పంత్ కుమారుడే హిందూ సమాజ సంఘటన కోసం తన జీవితాన్ని సమర్పించుకున్న డాక్టర్ కేశవరావు. 135 సంవత్సరాలకు పూర్వం జన్మించిన డాక్టర్జీ హిందూ సమాజ పునర్నిర్మాణానికి చేసిన ఆలోచనలు, ఆచరణలు ఈ రోజుకి ఆచరణీయం. 1857 స్వాతంత్ర సంగ్రామం తర్వాత ఆంగ్లేయులు రెండు అభూత కల్పనలను ఈ దేశం మీదకి వదిలారు. భారత్ ఒక ఉపఖండం అని, ఇది ఒక దేశం కాదు, ఒక జాతి కాదు అనేది ఒకటైతే, రెండోది ఆర్య ద్రవిడ సిద్ధాంతం. అలాంటి సమయంలో డాక్టర్జీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘాన్ని ప్రారంభించడానికి ముందు దేశంలో చోటు చేసుకున్న పరిస్థితులు, ఆంగ్లేయులు చేస్తున్న దుష్ప్రచారాలు, దేశ ప్రజల ఆలోచనలలో వస్తున్న మార్పులు, ఇలా అనేక విషయాలను విశేష అధ్యయనం చేశారు. దాని ఫలస్వరూపమే 1925వ సంవత్సరం సంఘ ప్రారంభం. నిజానికి 1920 నుండి బ్రిటిష్ ప్రభుత్వం కొన్ని పరిమితులలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభించారు. దానితో దేశంలో వివిధ ప్రాంతాలలో రాజకీయ పార్టీలు ప్రారంభమయ్యాయి. కానీ దేశానికి సంబంధించిన ఒక్క సామాజిక సంస్థ కూడా ప్రారంభం కాలేదు. స్వాతంత్ర్యం తర్వాత కొన్ని సంస్థలు దేశంలో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంచేందుకు ప్రయత్నం చేశాయి. కానీ డాక్టర్జీ లాగా సమాజానికి సంబంధించిన అన్ని విషయాలను సమగ్రంగా ఆలోచించి పని చేయగలిగేటువంటి ఒక శక్తివంతమైనటువంటి వ్యవస్థ ప్రారంభం కాలేదు. అదే డాక్టర్ జీ గొప్పతనం. ఇందుకు వారికి స్ఫూర్తినిచ్చిన గ్రంథాలు తిలక్ రాసిన గీతా రహస్యం, రెండోది సమర్థ రామదాస స్వామి రాసిన దాసబోధ. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పని స్పష్టత కోసం డాక్టర్జీ 4 విషయాలను చాలా ప్రధానంగా చెప్పారు. ఇందులో మొదటిది హిందూ రాష్ట్రం, రెండోది మనం హిందువులం, ఇక మూడవది హిందూ సమాజ సంఘటన నిర్మాణం చెయ్యాలి, దానికి వ్యక్తి నిర్మాణం ప్రధానం. ఇక నాలుగవది హిందూ సమాజ సంఘటనలో ఈ దేశం పరమ వైభవ స్థితిని తీసుకువెళ్ళాలి. అందుకే సంఘంలో శాఖ పద్ధతి ప్రారంభించారు. శాఖ నిర్వహణకు సంబంధించిన ఆచార విభాగం, ఆజ్ఞలు, ప్రార్థన, ప్రతిజ్ఞ ఇవన్నీ కూడా సంస్కృత భాషలోనే ఉన్నాయి. ఎందుకంటే ఈ దేశాన్ని కలిపి ఉంచే ఏకైక భాష సంస్కృతం. ఆ విషయాన్ని చెప్పకనే డాక్టర్ జీ మనకు అర్థం చేయించారు. అట్లాగే ఈ దేశానికి రాష్ట్ర ధ్వజం భగవద్ధ్వజం. ఈ విషయాన్ని గుర్తింపు చేయటానికి సంఘానికి గురువు భగవద్ధ్వజంగా ప్రకటించారు. నేటి వరకు హిందూ దేశంలో ఎన్ని జాతీయ ఉద్యమాలు జరిగాయో ఆ ఉద్యమకారులందరూ ఈ భగవద్ధ్వజ ఛాయల్లోనే పనిచేశారు. ఇది హిందూ రాష్ట్రం. ఈ దేశం యొక్క పరమ వైభవ స్థితి కోసం మనందరం పనిచేయాలి అని డాక్టర్జీ చెప్పారు. వారు ప్రారంభించిన శాఖ పని ద్వారా దేశమంతా ఒక వ్యవస్థ నిర్మాణం జరిగింది. ఈ రోజున ఆ వ్యవస్థ దేశంలో ఒక శక్తివంతమైన స్థాయిలో ఉంది. అది డాక్టర్జీ దార్శనికత అని మనం చెప్పవచ్చు.